అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను వినిపించబోయే కథ ద్రోహం. దీన్ని రాసిన వారు గంటి రమాదేవి గారు. ఓకే, ఇక కథలోకి వెళ్ళిపోదామా? వరంగల్ వెళ్ళే బస్సు సగం ఖాళీగా ఉంది. మృణాలిని ఖాళీగా ఉన్న విండో సీట్ దగ్గర కూర్చుంది. 3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వాన పడుతూనే ఉంది. తగ్గుతూ ఎక్కువవుతూ పడుతూ ఉంది. వాన నీరు సీటు మీద పడకుండా అద్దాల కిటికీ పూర్తిగా మూసేసింది. జల్లు పడి సీటు కొంతమేరకు తడిసింది. దూరంగా జరిగి రెండో సీటు మీద కూర్చుంది. రాత్రి ఫోన్లో మెసేజ్ చూసిన తర్వాత ఆమె మనసు ఉప్పెనలా దుఃఖం పెల్లుబుకుతుంది. వరంగల్కు నుండి ఒక స్నేహితురాలు పెట్టిన మెసేజ్. మీ అల్లుడు విశ్వపతి చాలా సీరియస్గా ఉన్నారు. మీరొకసారి వచ్చి చూడండి. మీకోసమే కలవరిస్తున్నాడు. ఆలస్యం చేస్తే కడసారి చూపు కూడా దక్కదు. ఫోన్లో మెసేజ్ విషయం నిరీహకు నెమ్మదిగా చెప్పాను. విశ్వపతి పేరు చెబితే మండిపడుతుంది నిరీహ. మృణాలిని ప్రయాణం అవుతూ ఉంటే నిరీహ అడిగింది, ఎక్కడికి ఈ వానలో? వరంగల్. అక్కడ విశ్వం హాస్పిటల్లో చావు బతుకుల మధ్య నసుగుతూ చెప్పింది మృణాలిని. నీకు సిగ్గులేదు? మనకి ఇంత ద్రోహం చేసిన వాడికి నువ్వు చూసి క్షేమ సమాచారాలు కనుక్కోవాలా? వాడొక త్రాష్టుడు, వ్యభిచారి. అటువంటి వాడికి ఇలాంటి కుక్క చావే రాసిపెట్టి ఉంటుంది. చావని. ఏ విధవ నీకు మెసేజ్ పెట్టాడు? ఆ మనిషి పేరు, ఆ ఊరి పేరు ఎత్తవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? తప్పు నిరీగా, అలా అనకూడదు. ఎంత కాదనుకున్నా అతన్ని భర్త. భర్త అలా ఉన్నాడా? ఎన్ఐటిలో లెక్చరర్ అని గొప్పగా ఊహించుకున్నావు. ఘనంగా పెళ్లి చేశావు. ఆ దుర్మార్గుడు తన నీచబుద్ధి చూపించాడు. ఏం వెళ్ళక్కర్లేదు అని నిరీహ కరాఖండిగా చెప్పింది. విశ్వపతి ఉన్నతమైన అధ్యాపక వృత్తిలో ఉన్నాడు. నీకు ఈ సంబంధం వచ్చినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాను, వాకాబు చేశాను. అతను బెస్ట్ లెక్చరర్ అని స్టూడెంట్లు, కాలేజీ యాజమాన్యం అన్నారు. విద్యాధికుడు, క్యాంపస్లో ఎంతో పేరున్నది, మంచి కుటుంబ నేపథ్యం, మంచి రూపసి, ఉన్నత ఆదర్శాలు గలవాడు. నేను నాకు తోచినంత కట్నం ఇవ్వడానికి సిద్ధపడ్డాను. వద్దని సున్నితంగా తిరస్కరించాడు. ఇంత మంచివాడు నీ భర్త అవుతున్నాడని నేను సంబరపడ్డాను. కానీ నీ కాపురం ఇలా కూలిపోతుందని నేను అనుకోలేదు. తప్పు నాదంటావా అంది నిరీహ. తెగతెంపులు చేసుకుని విసురుగా వచ్చేశావు. విశ్వపతిని అడిగి ఉండవలసింది. అతను ఏం చెబుతాడో విని ఉండవలసింది. అది అయ్యింది. ఏదో కథ చెప్పాడు. ఆడపిల్ల జీవితం పాడైపోతుంది అన్నాడు. నేను ఆడపిల్లనే కదా. ఎవరో తెలియని దాన్ని తీసుకువచ్చి మా బెడ్రూమ్లో పెట్టాడు. ఆ టక్కులాడి కూడా చక్కగా ఉంది, వయసులో ఉంది, కాకి జీన్స్ వేసుకుంది, నాకేసి తీక్షణంగా చూసింది. నేను భయపడిపోయాను. అయినా విశ్వపతికి ఇదేమి పోయే కాలం? ఎవరో పరాయి స్త్రీని తీసుకువచ్చి నా పడక గదిలో పడుకోబెట్టాడు. అప్పుడు నేను గొడవ చేశాను. నా మాట బయటికి రాకుండా నా నోరు నొక్కేశాడు. ప్లీజ్ నిరీహ, ఎవరికీ చెప్పకు, గొడవ చేయకు. ఆమె కొన్ని విపత్కర పరిస్థితిలో ఇక్కడ ఉండవలసి వచ్చింది. కొన్ని రోజుల్లో వెళ్ళిపోతుంది. అంటే అప్పటికి మీ మోజు తీరిపోతుందా? నా మీద ఇప్పటికే పోయింది కదా. అది కాదు నిరీహ, నువ్వు నా సహధర్మచారిణివి, ఆమె నా స్టూడెంట్. మా ఇద్దరి సంబంధం అంతవరకే. తలుపులన్నీ వేసి వారిద్దరూ ఆ గదిలో ఉండేవారు. ఏవో ఫోన్లు వస్తూ ఉండేవి. నా మనసు కుతకుతా ఉడికిపోయేది. 4 రోజులు చూశాను. నా ఓపిక నశించింది. ఓ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రాసిచ్చాను, మా ఇంట్లో వ్యభిచారం జరుగుతుంది అని. దానికి బాధ్యతుడు నా భర్త, the great lecturer Vishwapati అని. పోలీసులు వచ్చి ఆ ఇద్దరిని తీసుకుపోయారు. అక్కడ ఆ ఇంట్లో ఉండడం అంటే నాకు అసహ్యం అనిపించింది. నేను మన ఊరు వచ్చేసాను. అమ్మ, జరిగినది జరిగినట్టు నీకు చెప్పాను. కొన్ని నెలల ముందు జరిగిన సంఘటన అది. హఠాత్తుగా వచ్చి నిరీహను చూసి మృణాలిని నిర్ఘాంతపోయింది. కీడు శంకించింది. నిరీహ, అంతా ఓకేనా అని అడిగింది. ఒక్కగానొక్క కూతురు. దురదృష్టం కొద్దీ నిరీహ తండ్రి ఆమె చిన్న వయసులోనే చనిపోయాడు. ఆమెను పెంచి మంచి చదువు చెప్పించి అందగాడు, చదువుకున్నవాడు, గౌరవప్రదమైన బోధనా వృత్తిలో ఉన్నవాడు, సంస్కారవంతుడు అని నమ్మి విశ్వపతికి తన కూతుర్ని ఇచ్చి వివాహం చేసింది. మొగదిక్కు లేని సంసారంలో ఎలాగో నెట్టుకు వస్తూ ఉంటే ఇప్పుడు ఈ ఉపద్రవం ఏమిటి? జరిగినది నిరీహ చెప్పింది. విధి ఎందుకు తనతో ఆటలాడుకుంటుందో. చిన్న వయసులో నిరీహ తండ్రి మరణం తనని కృంగదీసింది. ఇప్పుడు మళ్ళీ ఈ ఉపద్రవం. కూతురు మాట లెక్క చేయకుండా మృణాలిని వరంగల్కు బయలుదేరింది. బస్సు దిగి సరాసరి విశ్వపతి ఉండే హాస్పిటల్కు వెళ్ళింది. విశ్వపతి ఒంటరిగా పడుకుని ఉన్నాడు. General ward. తలెత్తి మృణాలిని చూసి విశ్వపతి కళ్ళు ఆనందంతో మెరిశాయి. వచ్చారా అత్తయ్య? నిరీహ రాలేదా? నీరసంగా అడిగాడు. పెళ్లినాటి విశ్వపతికి ఇప్పటి విశ్వపతికి పోలికే లేదు. ఆరోగ్యం, అందం, విద్యతో పాటు హుందాతనం ఇప్పుడు మచ్చకైనా లేవు. మృణాలిని కళ్ళు కన్నీటితో నిండిపోయింది. లేదు అని సైగ చేసి చెప్పింది. కళ్ళు అనబడే రెండు రంధ్రాల్లో మిలుకు మిలుకుమంటున్న ఉన్న ఆశాదీపం నిరాశతో నీరుగారిపోయింది. అక్కడే ఉన్న ఓ యువకుడు ఆమె దగ్గరికి వచ్చాడు. సార్, మీకేమవుతారు? మృణాలి ఏం చెప్పాలో తెలియలేదు.
పూనా దగ్గర ఎరవాడ జైల్లో సార్ని చాలా బాధలు పెట్టారు. దేశద్రోహ నేరం. ఆయన ఆరోగ్యం చెడిపోయింది. 2 కిడ్నీలు పాడైపోయాయి. శ్వాసకోశ వ్యాధులు సంక్రమించాయి. ఇప్పుడు చావమని దయతో బెయిల్ ఇచ్చి ఇక్కడ చేర్పించారు. విశ్వపతి ఆ యువకుడిని దగ్గరికి పిలిచి చెప్పాడు. మృణాళికి విశ్వపతి చెప్పేది అర్థం కాలేదు. ఆయన ఇంట్లో మీకోసం ఒక కవరు పెట్టాడు. అది మేడం గారికి ఇవ్వమన్నారు. మలిగిపోతున్న దీపం ఆఖరి ఆశతో కొట్టుకుంటూ ఉంది. నిరీహను చూడాలనే ఆశతో విశ్వపతి బతకాలని ప్రయత్నం చేస్తున్నాడు. మాట రావటం లేదు. ఆ యువకుడు విశ్వపతి నోటి దగ్గర చెవి పెట్టి వింటున్నాడు. అవును, నాకు తెలుసు, మీరే తప్పు చేయలేదు. అదే నేను చెబుతాను అని మృణాళిని వైపు తిరిగి అన్నాడు. సార్ మాలాంటి యువకులకు దిశానిర్దేశం చేసేవారు. మా కాలేజీ యువకులు కొంతమంది పెడదోవ పట్టారు. ఆవేశంతో ఉగ్రదోవం వైపు మరలారు. ఆ రోజుల్లో ఆయన అనేవాళ్ళు, all human relations are economic relations అన్న కారల్ మార్క్ సిద్ధాంతం నిజమని నమ్మిన యువతకి ఆయన చెప్పేవారు, మానవ సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలే అనే సిద్ధాంతం తప్పు అని చెప్పేవారు. అర్థశాస్త్రం రాకముందు కూడా ఈ మానవ సంబంధాలు ఉండేవి అని బోధించేవారు. నా కరదీపిక విశ్వపతి గారు లేని చోట నేను ఉండలేను. మీరు వెళ్ళండి. ఆ యువకుడు కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉంది. బాబు, విశ్వపతి నా కొడుకులాంటి వాడు. మధ్యలో ఏదో జరిగింది. అల్లుడి శవాన్ని అనాథలా వదిలి నేనెలా వెళ్ళను? కర్మకాండ చేయడానికి నాకు అర్హత లేదు. కానీ బాధ్యత ఉంది. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాను గాద్గద స్వరంతో అంది మృణాళిని. ఫోన్ చేసి చెప్పింది నిరీహకి, విశ్వం ఇక లేడు అని. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఆ తర్వాత ఆమె రోదనధ్వని వినిపించింది. అమ్మా, ఎందుకమ్మా మనకే ఇలా అవుతుంది? ఆ మాయదారి వచ్చే వరకు విశ్వం నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు. అది నా జీవితంలో సువర్ణాధ్యాయం. మంచి రోజులు. ఆ సంతోషకాలం శాశ్వతం అనుకున్నాను. నిజం చెప్తున్నాను, నేను విశ్వాన్ని మరవలేదు. కోపం ఉన్నమాట నిజమే. రోజూ తనని తలుచుకొని ఏడుస్తూనే ఉన్నాను. నేను విశ్వాన్ని చూడాలి. నేను ఇప్పుడే ట్యాక్సీలో బయలుదేరుతున్నాను. నిరీహలో ఈ మార్పు మృణాళిని ఆశ్చర్యపోయింది. మగువ మనసు పొరల్లో ఏమి దాగుందో ఎవరికి తెలుసు? ఆ సాయంత్రం నిరీహ వరంగల్ చేరుకుంది. విశ్వపతి నిర్జీవ శరీరం గాజు పెట్టెలో ఉంది. అతని కాళ్ళ దగ్గరగా చూసి బోరున అతని కాళ్ళ మీద తలపెట్టి ఏడుస్తూ ఉంది. ఎందుకు విశ్వం ఇలా చేశావు? నీతో ఉన్నన్ని రోజులు ఆ బంగారు కాలం నేను మర్చిపోలేను. క్షణికావేశంలో నేను నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు నీకు బుద్ధి చెప్పి దాన్ని పంపించేస్తారనుకున్నాను. ఇంత పెద్ద శిక్ష వేస్తారని అనుకుంటే నేను అలా చేసేదాన్ని కాదు. నా వల్లే నీ ఆరోగ్యం పాడైంది. చిన్న వయసులోనే నీ జీవితము నా జీవితము నాశనం అయ్యాయి. ఆ రోజు మధ్యాహ్నానికి విశ్వపతి అంతిమ సంస్కారాలు ముగిశాయి. విశ్వపతి వెంట ఉన్న యువకుడి దగ్గర సెలవు తీసుకుని ట్యాక్సీ ఎక్కిపోతున్న నిరీహను చూసి అన్నాడు.
మేడం, సార్ మీకోసమే ఎదురు చూశారు. సార్ తన ఆఖరి శ్వాస వరకు మిమ్మల్ని చూడాలని ఆశపడ్డారు. మీకు ఒక ఉత్తరం రాసి ఉంచారు. అది ఎట్టి పరిస్థితుల్లోనైనా మీకే అందజేయమని కోరారు. మనం సారింటికి వెళ్దాం. అమ్మా నడు, నేను ఒకప్పుడు ఉన్న ఇల్లు అది. నాకు ఒకసారి చూడాలని ఉంది. ఆఖరిసారి అది అయిన తర్వాత ఆఖరి రుణం తీరిపోతుంది. టాక్సీ విశ్వం ఇంటి ముందు ఆగింది. ఇంటికున్న పెద్ద గేటు తుప్పు పట్టిపోయింది. ఇంటి ముందు భాగంలో పిచ్చి మొక్కలు విచ్చలవిడిగా పెరిగాయి. తలుపు తెరిచిన నిరీహ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంది. అక్కడ ఎన్ని రోజులు ఉంది? విశ్వంతో ఎన్నెన్ని మధుర క్షణాలు పంచుకుంది. గోడ మీద దుమ్ము కొట్టుకుపోయిన విశ్వం చిత్రపటం చూసి ఆమెకు దుఃఖం పట్టలేకపోయింది. మేడం, ఇదిగో సార్ మీకు రాసిన ఉత్తరం. కన్నీటి కడలి కెరటాల మసక వెలుతుర్లో విశ్వం రాసిన ఉత్తరాలను చేతిలోకి తీసుకుంది. నిరీహ, నన్ను ఎర్రవాడ జైల్లో నుంచి హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారని తెలిసి ఈ ఉత్తరం అతి కష్టం మీద రాస్తున్నాను. ఆ దురదృష్టకరమైన రోజు మన ఇంటిలో ప్రవేశించిన ఆమె తుపాకీ గొట్టం ద్వారానే సరిచేయాలని బలంగా నమ్మిన యువతి. ఆకలి దప్పులు లేని రాజ్యం సాధ్యమవ్వచ్చు కానీ సమసమాజం సాధ్యం కాదని నేను చెప్పి చూశాను. ఆమె ఎంచుకున్న దారి సరికాదని చెప్పాను. ఇంకో విషయం వింటే నువ్వు తప్పకుండా షాక్కి గురవుతావు. ఆమె నా స్టూడెంట్ మాత్రమే కాదు, మన బంధువు కూడా. నిజం కల్పన కన్నా విచిత్రమైనది. ఆమె మీ అమ్మకి చెల్లెలు. అవును, సవతి చెల్లెలు. మీ తాత రెండవ పెళ్లి సంతానంలో ఆఖరిది. అది నాకు తర్వాత తెలిసింది. నా బాధ్యత ఎక్కువైంది. నేను ఆమెను రక్షించి తీరాలి అనుకున్నాను. ఈ అమ్మాయి విప్లవ ఇంచుమించు ఒకే వయసు వాళ్ళు. వరుసకి ఆమె నీకు పినతల్లి. దారి తప్పుతున్న ఆఖరి ప్రయత్నంగా నా కౌన్సిలింగ్తో మార్చాలని అనుకున్నాను. అయితే అనుకోనిది జరిగింది. విప్లవ్ను అరెస్ట్ చేయబోతున్నారని తెలిసి తాత్కాలికంగా మన ఇంటికి తీసుకువచ్చాను. ఆమె మన ఇంట్లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదని, అది ఆమె ప్రాణానికే ప్రమాదం అని నీకు వివరించలేకపోయాను. ఆ సమయంలో నువ్వు తొందరపడ్డావు. విప్లవ్తో పాటు నన్ను అరెస్ట్ చేసి ఎర్రవాడ జైల్లో పెట్టారు. ఇప్పుడు విప్లవ ఎక్కడుందో నాకు తెలియదు. మనసా వాచ కర్మణ నువ్వు తప్ప నా జీవితంలో మరో స్త్రీ లేదు. విప్లవ సంగతి మీ అమ్మగారికి చెప్పవద్దు. మా అన్న గాయాలు రేపవద్దు. నాపై దేశద్రోహం నేరం మోపారు. నేను దేశద్రోహినా? అయిపోయింది నీరిహ. మినుకు మినుకుమంటూ చిన్న ఆశ ఉండేది. నిన్ను కలుసుకుని నిజం చెప్పాలన్న ఆశ. నమ్మకం లేదు. జీవితంలో నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోవడం లేదు. నేను ఎవరికీ ద్రోహం చేయలేదు. నేను ఒక అస్థిపంజరాన్ని. అస్థిపంజరాలు అబద్ధం చెప్పవు. ఇట్లు నీ విశ్వపతి. ఇక చాలు తల్లి, ఇక నడు మృణాలిని నిర్వేదంగా అంది.
ఉలిక్కిపడింది నిరీహ. విశ్వపతి రాసిన ఉత్తరం తన పర్సులో దాచుకుంది. అల్లుడు మంచితనం గురించి అమ్మకు ఎప్పుడూ నమ్మకమే. ఆమె చెల్లెల రహస్యం తెలియకూడదు. బాధతో ఛిద్రమైన ఆమె మనసు ఈ నిజాన్ని జీర్ణించుకోలేదు. అందుకే విశ్వం అలా కోరాడు. నిరీహ చటుక్కున గోడ మీద ఉన్న విశ్వపతి ఫోటో తీసుకుని దుమ్ము దులిపి తన బ్యాగులో పెట్టుకుంది. ఆఖరిసారి ఇంటిని చూసి భారంగా బయటికి నడిచింది. కథ సమాప్తం.